దత్తేక్ నిరంజన్ ఏకో నారాయణ పరబ్రహ్మణే నమః. దత్తేక్ నిరంజన్ ఏకో నారాయణ పరబ్రహ్మణే నమః. గురుధ్యానం జ్ఞానమూలం, గురుపాదం పూజమూలం, గురువాక్కు మంత్రమూలం, గురుకృపా మోక్షమూలం. గురుదేవో మహేశ్వరాయ, గురు సాక్షాత్ పరబ్రహ్మ, తస్మై శ్రీ గురవే నమః. ముగ్గురు మూర్తులు ఒకటై గురుస్వరూపమైనది. మూడు శక్తులు ఒకటై చైతన్య స్వరూపమైనది. దత్తాత్రేయును అంత గొప్పతనం. దత్తేక్ నిరంజన ఏకో నారాయణ సర్వానికి మూలం, సర్వానికి మూలం, సర్వసిద్ధులకు మూలం. అంటే ముద్దుల సిద్ధులు కూడా ఏ దేవునికైనా, ఏ ఈశ్వరునికైనా, సర్వానికైనా సిద్ధులు లేకుండా ఎవరు కూడా ఏం పని చేయలేరు. సిద్ధి, అణిమ, లగిమ, గరిమ, మహత్తు, ప్రాప్తి, ప్రాగమ్య, ఆశిత్వ, ఈశ్వరత్వ. అంటే ఆ ఈశ్వరత్వానికి కూడా సిద్ధే ఉన్నది. ఈశ్వరత్వానికి కూడా, ఈశ్వరుడు అనగా కూడా సిద్ధి, ఆ ఈశ్వర సిద్ధి. ఆ సిద్ధితోనే శివుడు అన్నీ తెలుసుకొని పరిపాలిస్తున్నాడు. సిద్ధి అవి ఎవరి కొడుకులు? దత్తాత్రేయ అష్ట సంతానం సిద్ధులు. ఆ సిద్ధులే జగానికి, జగత్తుకి, మరి మంత్రానికి, యంత్రానికి, తంత్రానికి కూడా ఎల్లటికి మూలం కూడా అదే. ఒక శక్తి, ఒక శక్తి మనకు ఒక అదృష్ట శక్తి రావాలన్నా కూడా అది ఒక సిద్ధులతోనే నడుస్తుంటుంది. సర్వానికి సిద్ధులే నడుస్తుంటుంది. నారాయణ, అదే నారాయణ అనుకో, నారాయణ కుమార్, నారాయణ కొడుకులు అన్నమాట. నారాయణ దత్తు ఏకు నిరంజన ఏకో నారాయణ కుమారులే సిద్ధి స్వరూపం అన్నమాట. శక్తి కూడా సిద్ధే ఉండాలి. ఆ శక్తికి సిద్ధి లేకపోతే ఆ శక్తి కూడా ఏం పని చేయదన్నమాట. అయితే అటువంటి ఒక దత్తు ఏక నిరంజన ఏకో నారాయణ అంటే ఈ జగత్తు లోపట, ఈ సృష్టి లోపట కూడా ఇదివరకు కూడా మరి ఎవరికి కూడా గోచరం కానటువంటి ఒక ఆ స్వరూపం ఏకో నారాయణ స్వరూపము ఇప్పటికి కూడా కానీ, ఇంకా ఎప్పటికైనా కూడా కానీ అతనికి ఎవరూ దర్శనం కాలేదు. దర్శనం అతని ఎవరికి దర్శనం కాలేదు. ఏ తపస్వీకులకైనా కానీ దర్శనం కాలేదు. ఇంతవరకు కూడా ఎవరూ చూడలేదు. విష్ణు, ఈశ్వర, బ్రహ్మ కూడా వాళ్ళు కూడా ఇదివరకు కూడా వారిని కనుక్కోలేదు. కానీ సర్వం అక్కడికి వెళ్ళి వస్తుంది, సర్వం అక్కడనే లయమవుతుంది. కాబట్టి అతన్ని తెలుసుకోవడం చాలా కష్టం. మరి అతన్ని తెలుసుకునటానికి కూడా చాలా విశేషం ఉంటుంది. కాబట్టి మనకు మానవ జన్మ వచ్చింది, ఏమి తినాలి, ఏమి మాట్లాడాలి, ఏమి చేయాలి, ఎట్లా పండుకోవాలి, ఎట్లా నిద్రించాలి, మరి ఒక స్వప్నజాలంలో కూడా ఆ ఎటువంటి స్వప్నం మనకు రావాలి, ఏ స్వప్నం వలన మనం స్వప్నం వలన ఏ స్వప్నం వలన మోక్షం వస్తుంది అని. తూరి అవస్థలో ఉండి స్వప్నం కంటే అది మోక్షానికి అర్హత అవుతుంటుంది. కాబట్టి మనం తూర్యం లోపట యోగ నిద్ర వస్తుంటుంది. ఆ యోగ నిద్రని తప్పకుండా ప్రతి భక్తుడు అంటే ఏరే వాళ్ళకు కాదు, గురుభక్తులకే ఇది అర్హత ఉంటుంది యోగ నిద్ర. అందరికీ కూడా చెప్పేది కాదు. వాళ్ళకు ఇది భరించలేరు కూడా, ఈ యోగ నిద్రని భరించలేరు. గురుపదేశం లేని వారికి ఈ యోగ నిద్ర భరించలేరు. యోగ నిద్ర అంటే చాలా విశేషము, విశేష ఆనందం, మరి బ్రహ్మానందం, మరి బ్రహ్మకల్పన, లేకపోతే చాలా తీవ్రమైనటువంటి ఆనందం, మామూలు ఆనందం కాదు. ఆ ఆనందంకి తట్టుకోవాలంటే మరి ఎవరి వశమంటే భక్తులకే, ఆ భక్తులలో కూడా విశేషమైన వారికే అర్థమవుతుంది, లేని వారికి కాదు. కాబట్టి శాస్త్రాలను దాటి, సృష్టిని దాటి, ఇంకా సృష్టి అతీతమైన చాలా దూరంగా ఉంటుంది. కాబట్టి మనం ఏడేడు 14 లోకాల వారకే మనం గ్రహిస్తున్నాము, శాస్త్రం చెబుతుంది. ఈ ఏడేడు 14 లోకాలని, కింద 7 మీన 7 14 లోకాలని, ఆ లోకాలని మనము తెలుసుకుంటున్నాము. చక్రాలు 7 వరకు మన శాస్త్రంలో చెబుతుంది. ఆ 7 దాటితే బ్రహ్మ విద్య లోపట 7 దాటితే ఏముంది? బ్రహ్మ ఒకటేమంది పశ్చిమ చక్రం, ఒకటి జుటామణి చక్రం, ఒకటి నిర్మలామ చక్రం, ఇంకొకటి ఏంటంటే నిరామణి చక్రం. ఇవి ఇక్కడ శాస్త్రాలు లేకుండా అది అతీతమై ఉన్నాయి. కాబట్టి అవి ఏంటంటే దత్తాత్రేయ ఏక నిరంజన దత్తాత్రేయ పీఠాలు 12 ఉంటాయి. ఈ 12 లోపల అతీతమైనది దత్తు ఏక నిరంజన ఏకోనారాయణ పరబ్రహ్మ పీఠమే అన్నిటికన్నా పీఠాల లోపల అన్నిటికన్నా గొప్పది. కాబట్టి అది తెలవాలంటే చాలా కష్టం. మరి విశేషమైన ఏ గురువులకైనా ఎక్కడ ఏ గురువులకో ఎక్కడో ఒక గురువుకు తెలుసు, అందరికీ అయితే తెలియదు. ఇది మా గురువు చెప్పిన మాట. కాబట్టి మనము ఈ విశేషమైన మానవ జన్మ, ఇంత మంచి జన్మ మనకు దొరకదు. కాబట్టి మనం సంసారం విడిచిపోయేది అవసరం లేదు, పిల్లల్ని విడిచిపోయేది అవసరం లేదు, ఇల్లు విడిచిపోయేది అవసరం లేదు, ఏ గుట్టలలో ఏ గుళ్ళల్లో ఏ అడవుల్లో ఉండే అవసరం లేదు. కాబట్టి ఎందుకంటే గురువు దగ్గర అంతా తెలుసుకొని సంసార సాగరం ఘోరం తత్యమిచ్చతే నరః గీతనావా సమాసాద్య పరాయతి సుఖేన సహా. అంటే ఆ ఏకో నారాయణ నామం చేత మనకు బాగా అభ్యాసం చేస్తే ఎక్కడికి పోయే అవసరం లేదు, ఏ బట్టలు ఇడిసే అవసరం లేదు, ఏది పెట్టే చేసి కూడా అవసరం లేదు. యథావిధిగా ఉండవచ్చు. యథావిధిగా మన దత్తాత్రేయుడు యథావిధి ఎలాగున్నాడో అలాగనే ఉండవచ్చు. అలాగనే ఉండి అంతా తెలుసుకోవాలి. తెలుసుకున్నది చాలా గొప్పది. తపస్సు కన్నా తెలుసుకున్నది ఎన్నో కోట్ల రేట్లు ఎక్కువైనది అనమాట. తెలుసుకునేది చాలా గొప్పది, తెలుసుకున్నది చాలా గొప్పది. మనము శ్రీకృష్ణ పరమాత్ముడు అంటాడు, శరీరాన్ని పాడు చేయరాదు, శరీరాన్ని మనం చక్కంగా పెట్టుకోవాలి, ఆరోగ్యంగా పెట్టుకోవాలి, శరీరాన్ని పాడు చేయకూడదు. శరీరం ఉంటేనే మనం మాట్లాడగలుగుతాము, శరీరం ఉంటేనే మనం చెప్పగలుగుతాము, శరీరం ఉంటేనే ఒకరు చూడగలుగుతాము, శరీరం ఉంటేనే ఎక్కడన్నా పోగలుగుతాము. ఇవన్నీ చాలా చెప్పిండు శ్రీకృష్ణ పరమాత్ముడు. శ్రీకృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడంటే, శరీరాన్ని మనం రక్షించుకోవాలంటే ఆ వంటి ఆ అర్ధభాగం ఆహారం, అర్ధభాగం నీళ్లు, అర్ధభాగం నిద్ర, అర్ధభాగం ఆలోచన. ఆలోచన కూడా ఎక్కువ చేయరాదు, అది కూడా అర్ధభాగమే చేయాలి. ఎప్పుడు కూడా పూర్తి ఆలోచన చేస్తే మనం మైండ్ ఖరాబ్ అయిపోతుంది, ఎక్కువ చెప్పుకోరాదు. కానీ ఒక గురువుని తప్పకుండా ప్రతి మనిషికి ఒక గురువు ఉండాలి. గురువు లేకపోతే ఆ మార్గం దొరకదు. చాలా దూరమైన మార్గం, ప్రపంచానికి తెలియనటువంటి మార్గం ఉన్నది. కొందరు ఏం చేస్తున్నారంటే ఆకాశతత్వాన్ని బట్టబయలు అని చెప్పి చాలామందిని అదే చూపించి అదే పరిపూర్ణము, ఇంకా మీకు ఏది లేదు అని చెప్పేస్తారు. అది కాదు, అట్లా కాదు. ఇది జడబయలు, జడబయలంక భూతబయలు, భూతబయలంక కాలబయలు, కాలబయలైనాక బట్టబయలు, బట్టబయలైనాక మరి పరబయలు, పరబయలైనాక నిజబయలు, నిజబయలైనాక నిర్మల బయలు, నిర్మల బయలు అయినాక నిరంజన బయలు. పూర్తిగా లాస్ట్కు ఆ నిరంజన ఆ బయలే, ఆ బయలుకి వెళ్ళే సర్వం వస్తుంది, ఆ బయలుకి వెళ్ళే సర్వం లయమైపోతుంది. సర్వం అక్కడనే ఉంటుంది, సర్వం అక్కడికి వెళ్ళి వస్తుంది. మీ త్రిమూర్తులు కూడా అది ఒక అంశాన్ని తీసుకొని పరిపాలిస్తుంటారు, ఆ అంశాన్ని తీసుకొని వరాలిస్తుంటారు, ఆ అంశాన్ని తీసుకొని మహత్తులు చూపిస్తారు, ఆ అంశాన్ని పట్టుకొని ప్రపంచాన్ని పాలిస్తుంటారు. అదే పెద్ద చాలా గొప్పది. అది ఎవరికి కూడా ఇంతవరకు దాన్ని ఎవరు చెప్పలేదు, చెప్పరు కూడా. చెప్పరు కూడా అంటే దాని ఆకారమే తెలియదా, చెప్పరు అంటే చెప్పదు. దానికి ఎందుకు అట్లా తెలియకుండా పోతుందంటే ఎంటిక ప్రమాణం, అది ఎంటిక ప్రమాణం. అక్కడికి ఆ భగవంతుని దగ్గరికి పోయేది ఎంటిక ప్రమాణము అంటారు. మా గురువు చెప్తుండే ఎంటిక ప్రమాణం అంటే ఎంత? ఎంటిక ప్రమాణం అంటే ఆ ఎంటిక లోపట 100 కోట్ల భాగాలు తీస్తే ఏదంటే మిగిలిందో అది పరమ పదవి. పరమ పదవి. పరమ పదవి అంటే దారి, పరమ పదవి దారి. ఆ దారికి అక్కడ చేరుకున్న వారికి మళ్ళీ రారు, భగవంతుడి లోపల లయమైపోతారు. అది పరమ పదవి. 100 కోట్ల భాగాలు తీయగా మిగిలినటువంటి యొక్క ఎండ్రుక, ఆ ఎండ్రుకనే పరమ పదవి అంటే పరమదారి అని అర్థం. అదేవిధంగా పరమాత్ముడు ఎలాగుంటాడు? ఈ సర్వానికి మోసేవాడు, సర్వాన్ని భరించువాడు, సర్వాన్ని ఎట్లా ఉంటుంది, ఈ సర్వాన్ని కూడా రక్షించేవాడు ఎవరంటే శ్రీకృష్ణ పరమాత్ముడు. ఇవన్నీ కూడా చెప్పేశాడు. అంతా నేనే, నాకన్నా మిక్కిలి ఎవరు లేరు, నాయంత గొప్పవాడు ఎవరు లేరు, నాయంత శ్రేష్టము ఎవరు లేరు అని కూడా చెప్పిండు. సర్వశక్తులు కూడా నాలోనే ఉన్నాయి, సర్వశక్తులు నానే వదులుతున్నాను, సర్వశక్తులకు కూడా వ్యవహారం వ్యాపారం కూడా అంతా నేనే సర్వమై ఉన్నానని ఆ మాటనే చెప్తున్నాను నేను ఇప్పుడు. అయితే ఆవగింజ లోపట 100 కోట్ల భాగాలు తీసినటువంటి ఆవగింజ అదే మరి నిరంజన లోకం, అదే పరమాత్ముడు, సర్వానికి పెద్ద పరమాత్ముడు ఆయనే. కాబట్టి ఇవన్నీ కూడా అందులో లయమైపోతున్నాయి. అంటే మనమంటాం అంత చిన్నది ఈ జగత్తుని, ఈ సృష్టిని, ఈ దేవతలని, ఈ యొక్క కిందర కింపురుషులని, ఈ జీవులని ఎలాగ రక్షిస్తాడు అంటే, ఇప్పుడు మనం చిన్నది ఉదాహరణ ఉంది. ఆవగింజంటే మర్రి ఇతనం ఆవగింజ అంటే ఉంటుంది. మనం ఇక్కడ చేసుకోవాలి, చెప్పుకోవాలి. మర్రి ఇతనం ఆవగింజ అంత ఉంటుంది. దాన్ని భూమికి నాటి నీళ్లు పోస్తే అపారమైన వృక్షమైపోతుంది. అంత పెద్ద వృక్షము ఈ ఆవగింజలో ఎలాగ ఇరికి ఉన్నది, ఎలాగ పట్టి ఉన్నది, ఎలాగ మోసుకొని ఉన్నది, ఎలాగ దాచుకొని ఉన్నది అంటే ఇక్కడ చాలా చిత్రంగా ఉంటుంది. కాబట్టి మనం దాన్ని అర్థం చేసుకుంటే ఈ ఆవగింజ అనుకుంటుంది 100 కోట్ల భాగాలు తీయ మిగిలినటువంటి పరమాత్మ ఆ ఆవగింజతోనే మనకు అర్థమవుతుంది. సద్గురు మహారాజ్కి జై.